నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా పడబోతుంది? ఓవరాల్గా ఈ గ్రహణం ఇంపాక్ట్ ఎన్ని రోజులు ఉంటుంది? వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మకర రాశి వారికి ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేటటువంటిది అంత ఎక్కువగా ఇంపాక్ట్ ఏమీ చూపించదు. మకర రాశి వారికి ఈ గ్రహణ సమయము అనేటటువంటిది శుభ ఫలితాలే ఉన్నాయి తప్ప అశుభ ఫలితాలేమీ కనిపించట్లేదు. అయితే ఈ మకర రాశి వారికి ఖర్చులు కొంచెం అధికంగా అవుతూ ఉంటాయి. అనుకున్నటువంటి పనుల్లో కొద్దిగా ఆలస్యం ఏర్పడేటటువంటి సూచనలు ఉన్నాయి తప్ప మిగతా ఓవరాల్గా చూసుకుంటే వీళ్లకు మంచి ఫలితాలే ఉన్నాయి. ఇంటి అందు శుభకార్యాలు చేస్తూ ఉంటారు. విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే ఉద్యోగంలో కానీ లేదా చేసే వృత్తి వ్యాపారాదులలో కానీ మంచి లాభాలు గడించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. శుభవార్తలు వినేటటువంటి యోగములు కూడా ఈ యొక్క మకర రాశి వారికి ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అయితే మకర రాశి వారికి ఈ మాసంలో కొన్ని అదృష్ట యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. పెట్టుబడుల విషయంలో కావచ్చు, స్టాక్ మార్కెట్లో కావచ్చు, లేదా ఏదైనా లావాదేవీల విషయంలో కావచ్చు, శుభవార్త వింటూ ఉంటారు. అనుకున్నటువంటి పనుల్లో కొద్దిగా ఆలస్యం ఏర్పడినప్పటికీ కూడా అది వాళ్ళ యొక్క అదృష్టంగానే భావించాలి తప్ప ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉంటే బాగుంటుంది. అలాగే వీళ్ళకు విదేశీ ప్రయాణాలు ఈ మాసంలో సఫలీకృతమవుతూ ఉంటాయి. ఉద్యోగం కోసం కానీ, లేదా ఆర్థిక కోసం కానీ, లేదా వృత్తి వ్యాపారాదుల కోసం కానీ ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అని అనుకున్నా, చదువుకుందామని అనుకుని వెళ్ళినా కూడా అక్కడ వాళ్లకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. వీసా ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు సఫలీకృతమయ్యేటటువంటి అవకాశాలు కూడా ఈ మాసంలో వీళ్ళకి ఏర్పడుతూ ఉంటాయి. సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, నాటక రంగంలో ఉన్నటువంటి వారికి మంచి మంచి అవకాశాలు, సినిమా అవకాశాలు వస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద సినిమాల అవకాశాలు వస్తూ ఉంటాయి. అలాగే నాటక రంగంలో, చలనచిత్ర రంగంలో వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని సాధించేటటువంటి అవకాశాలు కూడా ఈ మాసంలో మకర రాశి వారికి ఏర్పడబోతున్నాయి. కనుక మకర రాశి వారు మహర్జాతకులయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనుల్లో సకాలంలో పూర్తి చేసుకునే శక్తి సామర్థ్యాలు ఆ భగవంతుడు వీళ్ళకు అందిస్తూ ఉంటాడు. వీలైనంత వరకు వీళ్ళందరూ కూడా డబ్బుని చాలా జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఈ గ్రహణము యొక్క ఎఫెక్ట్ వీళ్ళ మీద మధ్యమ ఫలితాలు ఉంటాయి కాబట్టి ఆ గ్రహణం యొక్క సమయంలో తప్పకుండా జపతప హోమాలు చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొంతవరకు ఎంత బాగున్నప్పటికీ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ మన మీద ఎక్కువగా వర్తిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి బయటపడాలన్నా కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు, లేదా పూర్వీకుల ఆస్తులు కావచ్చు, లేదా మీకు రావాల్సిన డబ్బు కావచ్చు, ఇవన్నీ ఏమైనా ఇబ్బందుల పాలైతే గనక మీ జీవితంలో ఇబ్బందులు ఉన్నాయంటే గనక తప్పకుండా ఈ యొక్క గ్రహణ సమయంలో చేసుకునేటటువంటి క్రతువులు కొన్ని ఉంటాయి, అవి చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్ళకు శుభం లాభం కలుగుతుందండి.
చేయని తప్పులకి ఏమన్నా నీలాప నిందలు వీళ్ళు ఎదుర్కొనే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి గురుగారు?
ఎప్పుడైనా మకర రాశి వాళ్ళు ఏంటి అంటే మంచితనానికి ముందుంటూ ఉంటారు, ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు, ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కానీ బద్ధకం కొంచెం ఎక్కువ అయ్యేసరికి అవన్నీ కూడా కొద్దిగా మార్పు చెందేటటువంటి అవకాశాలు ఉంటాయి. మకర రాశి వారు బద్ధకాన్ని మానుకోండి, లేజీతనాన్ని మానుకోండి. ఏ పనినైనా కూడా రేపు జరిగేటటువంటి పనికి కూడా ఈ రోజు నుంచే మీరు సన్నాహాలు చేసుకోండి. ఈ రోజు నుంచే రేపటి రోజు జరిగేటటువంటి పనులకు ప్రయత్నపూర్వకంగా పనులు చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీ జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు. కనుక ఏదైనా కూడా ఆలస్యం చేయకుండా వీలైనంత వరకు అన్ని పనుల్లో ముందుండేలా చూసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటించే ప్రయత్నం చేయండి. అలాగే డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాల్లో కలగజేసుకోకండి. స్త్రీ వల్ల కావచ్చు, డబ్బు వల్ల కావచ్చు నష్టపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మీ జీవితంలో. కనుక స్త్రీలకు చాలా దూరంగా ఉండండి. డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఒక్కొక్క రూపాయి రూపాయి మన జీవితంలో చాలా అవసరమయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక డబ్బు విషయంలో, స్త్రీ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే అన్నీ బాగుంటాయండి.
గురుగారు, వీడియో లేట్గా చూసేవాళ్ళు కూడా ఉంటారు, గ్రహణం తర్వాత చూసేవాళ్ళు కూడా ఉంటారు. తర్వాత వాళ్ళు రియలైజ్ అవుతారు పూజలో పాల్గొనలేకపోయానని. మరి వాళ్ళు ఇంపాక్ట్ నుంచి బయటపడాలంటే ఏం చేసుకోవాలి?
అయితే వీళ్ళందరికీ నేను ఎవరైతే పూజ ఈ గ్రహణం అయిపోయిన తర్వాత ఈ యొక్క వీడియో చూస్తారో వాళ్లకు ఒక రక్ష ఇస్తాను. ఆ రక్ష గనక అంటే గ్రహణ సమయంలో నేను కొన్ని రక్షలకు పూజ చేస్తాను. ఎందుకంటే ఈ గ్రహణ కాలము ఆద్యంత పుణ్యకాలము అని పేరు. ఇలా మామూలు రోజులో చేసే పూజా ఫలితాలకు యజ్ఞయాగాదులకు 10% ఫలితం ఉంటే గ్రహణ సమయంలో చేసే పూజా ఫలితాలకు యజ్ఞయాగాదులకు 1000% ఫలితం ఉంటుంది. 10% ఎక్కడ, 1000% ఎక్కడ. ఆ 1000% పుణ్య ఫలితాన్ని కొన్ని రక్షల రూపంలో నేను పూజ చేసి నా దగ్గర పెట్టుకుంటాను. ఎవరికైనా అంటే ఈ రాశి వారికనే కాదు, ఎవరికైనా నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నా, లేదు అంటే జీవితంలో ఆ భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఉన్నా, లేదా ఆర్థిక పరంగా చిక్కుకుపోయి ఉన్నా, సతమతమైపోతున్న, ఆర్థిక పరిస్థితుల్లో చాలామంది కొట్టుమిట్లాడుతున్న అలాంటి వారికి ఈ గ్రహణ సమయంలో చేసినటువంటి రక్షా తాయెత్తును వాళ్ళకి ఇస్తూ ఉంటాను. వాళ్ళ మెడలో కానీ, చేతికి కానీ, నడుముకి కానీ ధరించాలి. అలా ధరించడం వల్ల గ్రహణం యొక్క ఎఫెక్టు తగలకుండా ఉంటూ ఉంటుంది. నరదృష్టి, చెడు దృష్టి నుంచి మనకు జాగ్రత్త పడుతూ ఉంటాము. అలాగే డబ్బు విషయంలో కానీ, భార్యాభర్తల విషయంలో కానీ ఏదైనా చిక్కులు, చికాకులు, ఇబ్బందులున్న, ఆటంకాలున్నా వాటన్నింటినీ కూడా దూరం చేసేటటువంటి ఒక మహత్తరమైనటువంటి రక్షను వాళ్ళకు అందజేస్తానండి.
ఇక ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు ప్రత్యేకంగా వీళ్ళు చేసుకోవాలంటారు ఈ గ్రహణం తాలూకు ఇంపాక్ట్ తగ్గడానికి?
ఈ సెప్టెంబర్ 7 అంటే ఆదివారం రోజున గ్రహణ సమయంలో మా ఆలయంలో పూజలు జరుగుతాయి. వీలైతే గనక సికింద్రాబాద్ సైనిక్పురికి రండి, ఆలయంలో పూజల్లో పాల్గొనండి. తద్వారా మీకు శుభం లాభం చేకూరేటటువంటి అవకాశాలు మీకు తప్పకుండా ఉంటాయండి. ఎందుకంటే మకర రాశి వారికి కూడా గ్రహణం యొక్క ఇంపాక్ట్ కొంతవరకు అంటే ఒక 75% కాదు కానీ ఒక 50 to 45% మాత్రం ప్రభావం పడేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మకర రాశికి ముందున్నటువంటి రాశి కుంభరాశి. కుంభరాశిలో సంభవిస్తుంది కాబట్టి దాని వెనక రాశికి కూడా కొద్దిగా ప్రభావం పడేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. కనుక వీలైతే మీరు వచ్చే ప్రయత్నం చేసి పూజలో పాల్గొనండి. తద్వారా మీకు శుభం లాభం కలుగుతుంది. కొన్ని నక్షత్రాల వాళ్ళకి, కొన్ని రాసుల వారికి ఈ గ్రహణం చెడుగా ఉంటే, కొన్ని రాసుల వారికి, కొన్ని నక్షత్రాల వారికి పాజిటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. శుభాలు చేకూరేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే కొందరికి నష్టమయ్యేటటువంటిది మరి కొందరికి లాభం చేకూరుస్తూ ఉంటుంది. ఒక రోగికి నష్టము, డాక్టర్లకు ఫీజు కట్టాలి, అదే డాక్టర్కి లాభము, ఫీజులు వస్తున్నాయి కాబట్టి. అలాగే ఇక్కడ కొంత నష్టము కొంతమందికి లాభాన్ని చేకూరుస్తుంది కాబట్టి దీంట్లో శుభ అశుభ ఫలితాలు ప్రతి ఒక్క మానవాళికి ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయాలలో పట్టు విడుపు స్నానాలు, గర్భిణీ స్త్రీలు పాటించేటటువంటి నియమాలు ప్రధానంగా ఉండి తీరాలి. ఎందుకంటే ఇది సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణం అనేటటువంటిది ఆద్యంత పుణ్యకాలము అని దీనికి పేరు. అంటే పుణ్యకాలము అన్నదానికి అర్థం ఏంటి అంటే, ఈ గ్రహణ సమయంలో జప తప హోమాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు దీని యొక్క రేడియేషన్ అంటే నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు ఉంటాయి. ఇది కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఈ కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని అస్సలు చూడకూడదు. అందులోని శతభిష నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని చూడకూడదు. మళ్ళీ ఏ రాశుల వారంటే మేష, వృషభ, మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ముఖ్యంగా ఏ ఏ రాశులు? కుంభ, మేష, వృషభ, మిథున 4 రాశుల వారు చూడకూడదు. శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము ఈ రాశుల వారు కూడా ఈ నక్షత్రాల వారు కూడా చూడకూడదు. ఎందుకంటే శతభిష నక్షత్రంలో ప్రారంభమై పూర్వాభాద్ర నక్షత్రంలో ఎండ్ అయిపోతుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు అని శాస్త్రం అండి.
ఓకే, సో కొన్ని రాసుల వాళ్ళకి ఇబ్బందికరం అని మాట్లాడుకున్నాము, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ముఖ్యంగా ఏ పనులు అవాయిడ్ చేయాలంటారు?
అయితే ఎవరైతే ఈ నక్షత్రాలు శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం ఎవరికైతే ఏర్పడుతుందో, ఎవరైతే ఆ జాతకులు ఉన్నారో తప్పకుండా ఆ యొక్క గ్రహణ సమయం అంటే రాత్రి 8 గంటలకు మా యొక్క ఆశ్రమంలో, మా యొక్క ఆలయంలో అరిష్ట నివారణ తంత్ర యాగం ప్రారంభమవుతుంది. మీరు ఎవరైనా శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు ఉంటే గనక రండి, ఈ యొక్క పూజలు చేసుకోండి. గ్రహణ సమయంలో చేసేటటువంటి తాంత్రిక విధానాలటువంటి పూజలు కొన్ని ఉంటాయి, అవి వచ్చి చేయించుకుంటారు. అలాగే రాసులలోకి వస్తే గనక కుంభరాశి వారు తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. మేష, వృషభ, మిథున రాశి వారు తప్పకుండా మా యొక్క ఆలయానికి వచ్చి ఈ పూజలలో పాల్గొనండి. ఎందుకంటే గ్రహణం యొక్క ఎఫెక్ట్, రేడియేషన్ నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఈ నక్షత్రాల మీద, ఈ రాశుల మీద ప్రభావం చూపిస్తుంది. ఇక ఈ రాశుల వారికి నెగిటివ్ ఇంపాక్ట్ కదా, ఇక పాజిటివ్ ఇంపాక్ట్ ఉన్నటువంటి రాసుల్లో ముఖ్యంగా 4 రాసులు ఉన్నాయండి. ఒకటి కన్యా రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది ఈ గ్రహణ యొక్క ఎఫెక్ట్ వల్ల. అలాగే ధనస్సు రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. మీన రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. అందులోనూ సింహరాశి వారికి. ఈ 4 రాశుల వారికి ఈ గ్రహణ సమయం వల్ల మహర్జాతకం పట్టబోతుంది.
ఓవరాల్గా మకర రాశి వారి పరిస్థితి ఈ సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.